Thank yeah. you. वीडिकावचै वाध‌गह क suppression उस्वार तोह स्वार प्रे착 too dynasty लोड़ टोकर Märtyak wrote, लगल स्वार्ट्टि São उस्वार विशया ध Sayar मैं डार कशी विडिए उस couple स्वार्टा चुर। ए भाई भाई अंदर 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 ए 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 లో తెలుస్తుంది ఇందులో హారి హారిఫైయింగ్ కాస్ట్యూమ్స్ హారిఫైయింగ్ సీనరీ హారిఫైయింగ్ డైలాగ్స్ ఉన్నాయి భయంకరమైన కన్నులు మ మోమెంటం తిప్పడం మొక్కము తిప్పడం ఆవుభావాలు భయంకరంగా ఉంటుంది అంటే ఇది నటించేటప్పుడు ఈ యొక్క నటన రావాల అని అప్పుడు మీకు అందరూ ఇప్పుడు తెలిసి తెలిసి ఉండొచ్చు ఒకటి ఎస్వి రంగారావు ఏదది పాదాలు పాదాల బేర్వీలో ఒక మాంత్రికుడు ఒక యాక్ట్ చేశారు ఇట్లా పెట్టుకొని కానీ ఇట్లా చూసుకున్నాను అనమాట ఆయన తలుచుకుంటే ఆయన పరకాయి ప్రవేశం చేసిన దానివల్ల యాక్టింగ్ చేసే ఒక స్ఫూర్తి వచ్చింది అనమాట ఇది ఆల్రెడీ ఏపీ తెలంగాణ రిలీజ్ అయింది ఇక్కడ ఈరోజు మురుగన్ టాకీస్ కుప్పంలో రిలీజ్ సందర్భంగా మీడియా పాత్రికేయ మిత్రుల్ని ఆహ్వానించడం అయినది మీరు దీనికి పబ్లిసిటీ నేను కుప్పం స్వస్థలం కాబట్టి ఇక్కడే పుట్టి పెరిగి చదివినాడు చదివినాడు నాకు తెలిసి ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో బెంగళూరు రిలీజ్ అయింది ఈ పిక్చర్ ఇక్కడ కుప్పంలో సక్సెస్ కావాలని దేవుని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ నా అభివందనలు నా వందనాలు అభివందనాలు నా పేరు ప్రొఫెసర్ డాక్టర్ నాగరాజ్ హైకోర్టు సీనియర్ అడ్వకేట్ అనమాట హైదరాబాద్ బెంగళూరు మద్రాస్ హైకోర్టు అమరావతి ఏపీ హైకోర్టు బాంబే హైకోర్టు ప్రాక్టీస్ చేస్తుంటాను నేను చదివింది డిగ్రీ తిరుపతి నేను హైకోర్టు హైదరాబాద్ విజయవాడ వెళ్ళేటప్పుడు పాత మిత్రులు కలుస్తుంటారు ఆ సినీ ఇండస్ట్రీలో ఉండే మిత్రులు అనమాట వాళ్ళు మీరు రానే రావాలి సార్ అని నాకు క్యాస్టింగ్ ఇచ్చారు అందుకే క్యాస్టింగ్ టఫ్ క్యాస్టింగ్ అనమాట మామూలు డైలాగ్స్ మామూలు డ్రెస్ అట్లా కాదనమాట ఇది ఒక పిక్చరు నటించడానికి అవకాశం ఇచ్చారు అందుకని నటించాను పిక్చర్ పేరు ల్యాంప్ అని ఇందులో హారరు డిటెక్టివ్ డ్రామా రొమాన్సు హారని అన్ని హంగులు ఉన్నాయి ఇది విషయం అనమాట నా సినీ ఇండస్ట్రీలో నా పేరు రా నాగరజ్ని రాజ్ అని ఇది మొదటి చిత్రంలో నటించాను మళ్ళీ ఇది కాకుండా మళ్ళీ మూడు చిత్రాలు నటిస్తున్నాను రౌడీ బాబు ఒకటి విలేజ్ పంచాయత్ పాలిటిక్స్ ఆ పిక్చర్ అది ఒకటి వోల్టేజ్ ఫ్యామిలీ అదొక నటించాను అది ఇంకా వివిధ వివిధ స్టేజుల్లో ప్రొడక్షన్లో ఉంది అది ఇందులో విలన్గా నటించాను విలన్ పాత్ర ఏంటంటే భూతవేద్యుడు అనమాట వేద్యుడు మాంత్రికుడు ఇది నర్బలిస్తుంటాను అనమాట